Bellamkonda Srinivas నటించిన Kishkindhapuri, తేజ సజ్జ నటించిన MIRAI సినిమాలు రెండు సెప్టెంబర్ 12న ఒకే రోజు విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలు ఒకే రోజు రావడంతో సినీ వర్గాలు ప్రేక్షకులకు ఆసక్తి పెంచింది. వీటిలో ఏ సినిమా ఎక్కువగా అదుపారణ పొందిందో ఒకసారి చూద్దాం. బాక్సాఫీస్ వద్ద MIRAI సినిమాకు Kishkindhapuri కంటే మెరుగైన అదుపారణ లభించింది. మొదటి రోజు నుంచే మిరాయ్కు పాజిటివ్ టాక్ రావడంతో హౌస్ఫుల్ షో నడుస్తున్నాయి. ఇది ఒక యాక్షన్ పాయింట్ అడ్వెంచర్తో సినిమా. తేజ సజ్జ గత సినిమా హనుమాన్ సృష్టించిన సెన్సేషనల్ కూడా మిరాయ్కు బాగానే కలిసి వచ్చింది. కథా సాంకేతిక విలువలు కూడా ప్రేక్షకులకు బాగానే ఉన్నాయని, బాగానే ఆకట్టుకున్నాయని విమర్శలు ప్రేక్షకులకు అంటున్నారు. మరోవైపు బెల్లంకొండ శ్రీనివాస్ నటించిన Kishkindhapuri సినిమా మిశ్రమ సంపాదన లభించింది. ఇది ఒక హర్రర్ థ్రిల్లర్ సినిమా అని బాగున్న కథన కొన్ని చోట్ల నెమ్మదిగా ఉందని చెప్తున్నారు. మరి ముఖ్యంగా MIRAI సినిమాకు వచ్చిన పాజిటివ్ టాక్ భారీ కలెక్షన్తో పోలిస్తే Kishkindhapuri కలెక్షన్ తక్కువగా ఉన్నాయని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. MIRAI సినిమా బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన కలెక్షన్ని సాధిస్తుందని, తొలి రోజు ఈ సినిమా 15 కోట్ల నుంచి 18 కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. ఈ రెండు రోజుల్లో కలెక్షన్ మరింత దాదాపు 20 కోట్ల వరకు చేరుకున్నాయని అంచనాలు. కేవలం 2 రోజుల్లోనే ఈ సినిమా 35 కోట్ల పైగా గ్రాస్ వసూలు చేసిందని, ఈ సినిమా వచ్చిన అనుకూలమైన సంపాదన మౌత్ పబ్లిసిటీకి ఈ కలెక్షన్ ప్రధాన కారణం. తేజ సజ్జ నటించిన హనుమాన్ సినిమా తర్వాత వచ్చిన మిరాయిపై ప్రేక్షకులకు భారీ అంచనాలు ఉన్నాయి. ఈ అంచనాలు ఈ సినిమా అందుకున్నాయని విమర్శలు ప్రేక్షకులకు అంటున్నారు. మొత్తంపై ఈ రెండు సినిమాలు ఒకే రోజు విడుదలయ్యాయని ప్రేక్షకులకు ఎక్కువగా ఆకట్టుకున్నది. మరి బాక్సాఫీస్ రేసులో ముందు జాబితాలో ఉన్నది మాత్రం తేజ సజ్జ MIRAI అని చెప్పొచ్చు. వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మన కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.